అందరికీ నమస్తే అండి. మీరు ఎవరైనా మా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. మా ఫర్దర్స్ వీడియోస్ అన్ని మీరు చూడొచ్చు. మీ ఫ్రెండ్స్లో కానీ మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా కూడా ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలనుకుంటే వారికి వీడియో షేర్ చేయండి, మీరు లైక్ చేయండి. ఈ వెంచర్ వచ్చేసి కృష్ణా జిల్లా ఉయ్యూరు, కృష్ణా జిల్లా ఉయ్యూరులో సిఆర్డి లేఅవుట్ అండి. ఇది మీకు ఏపీసీఆర్డీఏ అప్రూవ్డ్ లేఅవుట్. ఇది మీకు కరెక్ట్గా బందర్ రోడ్డుకి కేవలం ఒక ఏడు వందల మీటర్ల దూరంలో ఉన్నటువంటి లేఅవుట్ ఇది. A P C R D layout. C R D norms ప్రకారం మీకు ఫార్టీ ఫీట్ బీటీ రోడ్స్ అండి ఇవి. మీకు మొత్తం కూడా ఫార్టీ ఫీట్ బీటీ రోడ్లు, మీకు చుట్టూ కాంపౌండ్ వాలు, మీకు ఓపెన్ పార్క్స్ కూడా ఇచ్చారు, ఓపెన్ డ్రైనేజీ ఇచ్చారు. మీకు కనపడుతుంది కదా చుట్టూ హౌస్లు మయనమాట. ఇది కరెక్ట్గా ఇప్పటికిప్పుడు వెంటనే మీరు హౌస్ కట్టుకోవచ్చు. మీరు కన్స్ట్రక్షన్ చేయటానికి కూడా చాలా ఈజీగా ఉండేటువంటి వెంచర్ అండి. చుట్టుపక్కల అన్నీ కూడా హౌసెస్. మీకు బందర్ రోడ్డుకి కేవలం ఏడు వందల మీటర్ల దగ్గరలో ఉన్నటువంటి ఏపీసీఆర్డీ లేఅవుట్ అండి. మీరు ఎవరైనా కూడా గజం కేవలం పదివేలు లోపు పదివేలు లోపు తొందరగా డెవలప్ అయ్యే ఏరియాలో సిఆర్డి లేఅవుట్లో మేము ఒక బిట్ తీసుకోవాలి, ఒక ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ఇది కేవలం గజం ఎనిమిది వేలు మాత్రమేనండి, కేవలం ఎనిమిది వేలు మాత్రమే సిఆర్డి లేఅవుట్. మీకు మొత్తం మెయిన్ రోడ్డు మొత్తం కూడా అన్నీ కూడా ఫార్టీ ఫీట్ బీటీ రోడ్లు, ఓపెన్ డ్రైనేజ్ ఉంది, ఎవెన్యూ ప్లాంటేషన్ ఉంది, మీకు పార్క్స్ ఉన్నాయి, మీకు పవర్ కూడా తొందరలో పవర్ కూడా ఇస్తారు. సిఆర్డి నామ్స్ ప్రకారం మొత్తం కూడా కంప్లీట్ చేసి అప్పచెప్తారండి. పదివేలు లోపు గజానికి మేము పదివేలు లోపు ఫ్లాట్ తీసుకోవాలనుకుంటే, తక్కువ బడ్జెట్లో మేము ఫ్లాట్ తీసుకోవాలి, త్వరగా డెవలప్ అయ్యే ఏరియాలో తీసుకోవాలనుకుంటే ఈ వీడియో మీకోసమేనండి. మీరు గజం కేవలం ఎనిమిది వేల మాత్రమే ఇది సిఆర్డి లేఅవుట్. మీకు మచిలీపట్నం కానీ, పామర్రు కానీ, ఉయ్యూరు, గుడివాడ, కంకిపాడు, పోరంకి, పెనమలూరు, గన్నవరం, అమరావతి ఏరియాల్లో కూడా ఎక్కడైనా కూడా మేము ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలి, అపార్ట్మెంట్స్ కానీ విల్లాస్ కానీ మేము తీసుకోవాలనుకుంటే మా నెంబర్ కాల్ చేయండి. మీరు ఇన్వెస్ట్మెంట్ మీ కొరకు ఎక్కడైనా కూడా మీరు ప్లాన్ చేసుకోవాలన్నా కూడా సలహా కోసమైనా మా క్లా మా నెంబర్ కాల్ చేయండి.